హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే ఇది ఈరోజు నేను చేసిన వర్క్ రొటీన్ కాదండి. ఇవాళ అయితే blessypapa అయితే మన ఇల్లంతా క్లీన్ అయితే చేసింది. తను చేసిన పనులు అయితే చూపిస్తాను. నా తల్లిగాడు పుట్టిన తర్వాత ఫస్ట్ టైం అండి ఇంత వర్క్ చేయటం. చాలా అంటే చాలా ముచ్చట అనిపించింది నాకైతే. ఇంకా నేను చూస్తూ ఉండలేక ఇంకా నేను చూసేదే కాక మీకు కూడా చూపించాలి అని అయితే వీడియో అయితే పెట్టాను. ఆఫ్టర్నూన్ అయితే నాకు హెడేక్ వస్తుందని అయితే పడుకున్నానండి. లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా, కొంచెం హెడేక్గా ఉంటుంది, హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఇంకా నేను ఈరోజైతే blessypapa అయితే స్కూల్కి అయితే వెళ్ళలేదు. ఎర్లీ మార్నింగ్ ఇంకా తనకైతే కొంచెం హెల్త్ బాగాలేదండి, స్టమక్ పెయిన్ వచ్చేసి ఇంకా స్కూల్ అయితే వెళ్ళలేదు. ఇంక ఇంట్లో ఉంది కదండి, ఇల్లు అయితే చాలా గందరగోళంగా అయితే ఉంది. ఇంకా ఇల్లు అంతా నీట్గా సర్దుకొచ్చిందండి. ఎక్కడ పెట్టేసి ఇల్లు అంతా నీట్గా సర్దుకొని అయితే వచ్చింది. నాకైతే చూడంగానే చాలా ముచ్చట అనిపించింది. నిజం చెప్తున్నాను, ఇంకా మ్యారేజ్ కాకముందు అయితే అసలు నాకు అసలు పని వచ్చేది కాదండి. నేను ఏదైనా వర్క్ నేర్చుకున్నాను అంటే ఇంకా పెళ్ళైన తర్వాతేనండి. నేను ఇంకా అసలు మా అమ్మ నాన్న అయితే నాకు పెళ్ళి కాకముందు చిన్న పని కూడా చెప్పేవాళ్ళు కాదనమాట. అసలు ఏం పని చేసేదాన్ని కాదు. ఎంత మట్టుకు స్కూల్కి వెళ్ళి రావటం, కాలేజ్కి వెళ్ళి రావటం అంత మట్టుకే తప్ప నాకు అసలు ఇంట్లో వర్క్ అనేది రాదనమాట. కనీసం స్టవ్ మీద నీళ్ళు పెట్టి రైస్ పెడతాం కూడా వచ్చేది కాదు. కానీ అలాంటి పనులు కూడా నేర్పలేదు నాకు అసలు. ఈ గిఫ్ట్ అయితే మా మ్యారేజ్ డేకి అయితే ఇచ్చిందండి బ్లెస్సీగాడు. ఇంకా అట్ట మీద అయితే ఇలాగా ఒక అమ్మాయి అబ్బాయి బొమ్మ వేసి May 27 మా మ్యారేజ్ డే అండి అని రాసి మాకు మ్యారేజ్ డేకి అయితే గిఫ్ట్ అయితే ఇచ్చింది. ఇది మెమరీకి అయితే నేనైతే గిఫ్ట్ అయితే దాచిపెట్టుకున్నాను. ఈ రోజైతే సర్దుతుంటే బయటకైతే వచ్చింది. ఇంకా తీసుకొచ్చి నాకు చూపించిస్తుందండి. ఇంకా చూపించి వీడియో కూడా తీసింది. ఇంకా బాగుంది కదా, మీరు కూడా చూస్తారు కదా అనేసి అయితే మీకు కూడా చూపిస్తున్నాను. నా తల్లి అయితే చూడండి ఎలా కుప్పు పెట్టిందో. పెద్దోళ్ళలాగైతే పైకైతే కుప్పు అయితే పెట్టింది. కుప్పు పెట్టి ఇల్లంతా ఊడ్చుకొచ్చి మాప్ పెట్టిందండి. నిజంగా ఎంత క్లీన్గా పెట్టిందంటే పెద్దోళ్ళు కూడా అలా పెట్టరండి, అంత నీట్గా అయితే మాప్ పెట్టింది. ఇక్కడైతే ఊడుస్తుందండి. నేనైతే చూసి నాకు చాలా ముచ్చట అనిపించింది. నిజంగా ఆడపిల్ల ఇంట్లో ఉండటం చాలా అదృష్టం అండి. అదృష్టం చేసుకుంటేనే ఆడపిల్లలు అయితే పుడతారు. నేను అదృష్టం చేసుకున్నాను కాబట్టి నాకు ఇద్దరు బంగారు తల్లులు అయితే పుట్టారండి. నాకు నిజంగా మా ఇద్దరు పాపలు కూడా నాకు ప్రాణం అండి. అసలు నిజంగా నాకు హెల్త్ బాగోకపోతే నా చుట్టూ అల్లాడిపోతారు. నిజంగా నాకు కొంచెం హెల్త్ బాగోలేదంటే అసలు ఇన్ని సేవలు చేస్తారంటే నిజంగా అసలు మగపిల్లలు ఉన్నా కూడా అలా చేస్తారో చేయరో, కానీ నిజంగా ఆడపిల్లలు ఉంటే మాత్రం అదృష్టం అనేది నేనైతే చెప్తాను. కానీ అందరూ ఆడపిల్ల పుడితే ఒక భారంలా ఫీల్ అవుతారు కొంతమంది. నేనైతే అదృష్టంలాగానే ఫీల్ అవుతానండి. నిజంగా దేవుడు నాకైతే కావాలని ఇద్దరు ఆడపిల్లల్ని అయితే ఇచ్చాడు. నేను దానికైతే సో హ్యాపీ అండి.
ఇక్కడ మా బ్లెస్సీ గాడు అయితే ఇల్లు ఊడుస్తుంటే మా నిస్సీ గాడు అయితే అప్పుడే స్కూల్ నుంచి అయితే వచ్చిందండి. స్కూల్ నుంచి వచ్చి టీవీ అయితే పెట్టింది. అక్కడ కూడా గొడవ అయితే వేసుకున్నారు. రోజు నేను ఇంట్లో ఏదైనా చిన్న పని చెప్పినా అసలు చేయదండి బ్లెస్సీ గాడు. అలాంటిది అసలు ఈ రోజు ఏంటో అసలు ఎవరో చెప్పినట్టు ఇల్లంతా అసలు ఎంత వర్క్ చేసిందంటే పెద్దోళ్ళు చేసిన వర్కులు మొత్తం అయితే చేసిందండి. చాలా అంటే చాలా నీట్గా చేసింది. అసలు నిజంగా నాకు నేను లేచేసరికి చూసేసరికి అయితే ఇది మా ఇల్లేనా అనిపించిందండి. అంత నీట్గా అయితే ఉంచింది. అసలు ఫ్రిడ్జ్ కూడా నీట్గా తుడిచిందండి. తుడిచేసి కోలినేసి అయితే నీట్గా తుడుచుకొచ్చింది. తర్వాత మాప్ పెట్టింది. అసలు ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా చేసిందండి ఇల్లుని. నిజంగా ఆడపిల్ల అనిపించుకుంది. మా బ్లెస్సీ తల్లి పుట్టిన తర్వాత మా లైఫే మారిందండి. అంతకుముందు మా లైఫ్ నేను మా హస్బెండే మా లైఫ్ అండి. మా లైఫ్లోకి మా బ్లెస్సీ గాడు అయితే 3 ఇయర్స్కి అయితే మా మ్యారేజ్ అయిన 3 ఇయర్స్కి అయితే పుట్టిందండి. చాలా మేము కొంచెం లేట్గా పుట్టింది, కానీ చాలా అంటే చాలా మెమరబుల్ మూమెంట్ అండి మా బ్లెస్సీ గాడు పుట్టినప్పుడు. చాలా హ్యాపీ అనిపించింది. వాడు పుట్టిన తర్వాత మా లైఫే మారిందండి. నిజంగా మేము ఎంత చాలా సెటిల్ అయితే అయ్యాము. ఇప్పటికీ నేను తలుచుకుంటే ఆ లైఫ్ ఎలా ఉండేది, ఈ లైఫ్ ఎలా ఉందనేది ఒకసారి అయితే నేనైతే కంపారిజన్ అయితే చేసుకుంటాను. కానీ చాలా మార్పు అయితే వచ్చిందండి. మా బ్లెస్సీ గాడు పుట్టిన తర్వాత మా లైఫ్లే మార్చేసింది. మా అదృష్ట దేవతనైతే నేనైతే చెప్తాను. బ్లెస్సీ గాడు పుట్టిన తర్వాత మేము స్థలం కొనుక్కోవడమే కానీ, ఏలూరులో ఇల్లు కట్టుకోవడమే కానీ, ఇలా మా లైఫ్ అంతా టర్న్ అయ్యిందండి. వాళ్ళ డాడీ కూడా సొంతంగా షెడ్ పెట్టుకోవటం, మా లైఫ్లో అన్ని గొప్ప గొప్ప కార్యాలు అయితే జరిగినాయి. అది దేవుడి కృప అయితే మొదట, తర్వాత మా బ్లెస్సీ గాడేనండి. ఇక్కడైతే తడిగుడ్డ అయితే పెడుతుందండి. అందులో అయితే వాటర్లో అయితే డెటాల్ అయితే వేస్తుంది. మాపు కర్ర దీనికంటే హైట్ ఉంటుందండి. ఆ మాపు కర్రతో మా బ్లెస్సీ గారు పడిన కష్టాలు అయితే మీకు చూపిస్తాను. అసలు ఎలా పెడుతుందో చూపిస్తాను, మీరు చూడండి. తడిగుడ్డ అయితే చాలా నీట్గా పెట్టిందండి. నిజంగా గట్టిగా తుడుస్తూ అయితే పెట్టింది. ఆ కర్ర చూసారా, తనకంటే పెద్దగా ఉంది. అయినా కూడా ఆ కర్రతోనే అసలు మాపు అయితే పెట్టిందండి. అసలు చాలా నీట్గా పెట్టింది. నిజంగా చిన్నప్పటి నుంచి ఆడపిల్లలకి చిన్న చిన్న పనులు అయితే నేర్పాలండి. ఈ వయసులో మనం నేర్పితేనే కొంచెం పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఇబ్బందులు లేకుండా ప్రతి పనిలో వాళ్ళు చేసుకోగలుగుతారు. మనం చిన్నప్పుడు గారం చేసామంటే ఇంకా పెద్ద అయిన తర్వాత అదే అలవాటు అవుతుంది వాళ్ళకి. మనకు చిన్నప్పటి నుంచే చిన్న చిన్న పనులు ఇలా నేర్పితే వాళ్ళకి కూడా కొంచెం పెద్ద అయిన తర్వాత కొంచెం కష్టం అనిపించదు అనమాట ఏ వర్క్ చేయాలన్నా. ఈవిడ కష్టపడి తడిగుడ్డు పెడుతుంటే అప్పుడే మా నిస్సి పాప అయితే బయటికి వెళ్ళి అయితే వచ్చిందండి. ఇంకా ఈవిడ మట్టి కాళ్ళు వేసుకుని వచ్చిందనేసి గొడవ అనమాట ఇక్కడ. నేను తడిగుడ్డు పెడుతున్నా ఇంట్లో రావద్దని గొడవ అయితే చేస్తుంది. ఇక్కడ మా నిస్సి గారు చూడండి, వాళ్ళ అక్క తడిగుడ్డు పెడుతుంటే అసలు ఎంత విచిత్రంగా చూస్తుందో. నిజంగా కొప్పు చూస్తుంటే నాకైతే చాలా ముద్దు అనిపించింది. చాలా ముద్దు ముద్దుగా అసలు చిన్న అసలు పనులన్నీ చేసింది. చాలా ముచ్చట అనిపించింది నిజంగా నా తల్లిని చూస్తే.
అందరూ అంటారు కదా అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు పుడతారని. కాదండి, అదృష్టం చేసుకుంటేనే ఆడపిల్లలు అయితే పుడతారు. నేను ఎంత అదృష్టం చేసుకుంటేనే నాకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టారని అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇల్లంతా తడిగుడ్డ పెట్టిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళి అయితే వాకిలైతే ఊడుస్తుందండి. ఇంకా తను వాకిలు ఊడవటానికి తనకి కొంచెం చిన్న చేతులు కదా, ఊడవటం రావట్లేదు. అలానే ఎలాగలాగైతే వాకిలైతే ఊడ్చేసింది. ఆ చీపురు కట్ట పట్టుకోవడం కూడా రావట్లేదు. అయినా కొత్త కదా కొంచెం, అయినా కూడా తను ఎలాగలా చీపురు కట్ట పట్టుకొని అయితే చాలా వర్క్ చేసిందండి. నిజంగా అసలు పెద్దోళ్ళు ఇంట్లో మనం ఎన్ని వర్క్ చేసుకుంటామో అంత వర్క్ అయితే చేసింది. మా ఎదురింట్లో ఉన్న స్వాతి అయితే మా బ్లెస్సీ గారిని అయితే ఆట పట్టిస్తుంది. నువ్వు ఈరోజు స్కూల్ మానేసావు కదా, అందుకే పనిష్మెంట్ ఇచ్చింది మమ్మీ, ఇదంతా ఈరోజు పనిష్మెంట్, నీకు పనిష్మెంట్ అయితే చెయ్యాలి వర్క్ అంతానైతే అంటుందండి. అక్కడ అయితే ఇంకా బ్లెస్సీ గారు పనిష్మెంట్ కదా ఆంటీ, మా మమ్మీకి హెల్త్ బాగాలేదు, మా మమ్మీకి హెడేక్గా ఉంది, అందుకే నేనే వర్క్ చేస్తున్నాను. నాకు మంచిగా ఉంటే నేను ఎలా వర్క్ చేస్తానో మా మమ్మీని అడగను కావాలంటేనైతే నాకు వెళ్ళైతే చూపిస్తుంది. బయట వాకిలంతా ఊడ్చుకొచ్చిందండి. ఊడ్చుకొచ్చేసి ఇంకా నీళ్ళు వాకిలంతా వాటర్ అయితే చిమ్ముతుంది. ఇంకా మేము క్యాజువల్గా అయితే అసలు ముగ్గు పెట్టమండి. ఇంకా blessypapa కూడా ఇక్కడ వాకిలైతే ఊడ్చింది, నీళ్ళు చిమ్మింది, కానీ ముగ్గు అయితే ఏం పెట్టలేదు. తనకి ముగ్గులు కూడా రావు కదా, కానీ వేస్తానని అయితే అంటుంది. నేనైతే ముగ్గు వేయొద్దు, ఓన్లీ ఇంకా నీళ్ళు చిమ్మేసి పైకి వచ్చేసే అని అయితే అని పైనుండి చెప్తున్నానండి. అక్కడ ఉన్న ఇసుకనంతా ఇంకా వాటర్తో అయితే కడిగేస్తుంది. బయట వాకిలు ఊడ్చి అయితే కల్లాపు చల్లి అయితే వచ్చింది. వచ్చేసి ఇంకా బెడ్ అయితే సర్దుతుందండి. హాల్లో ఉన్న బెడ్ అయితే సర్దుతుంది. తర్వాత సోఫాను సర్దిన తర్వాత ఇంకా బెడ్రూమ్లోకి వెళ్ళిద్దండి. బెడ్రూమ్ అంతా సర్దుకొని అయితే వస్తుంది. నిజంగా ఈ రోజైతే మా బ్లెస్సీ గారు చేసిన పనికైనా మీరైతే ఒక లైక్ అయితే ఇవ్వాలి. ఖచ్చితంగా తన హ్యాపీనెస్ కోసమైనా ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్ అండి. నిజంగా చాలా ముచ్చటగా అయితే చాలా బాగా పనిచేసింది. అక్కడ బెడ్ మీద ఉన్న బెడ్షీట్ అయితే సర్దుతుందండి. ఆ బెడ్ ఏమో తనకైతే జరగట్లేదు, అక్కడ బలవంతంగా జరుపుతుంది. ఇక్కడ బెడ్షీట్ అయితే వేస్తుంది. ఆ బెడ్షీట్ వేయటం కూడా రావట్లేదు. దానిపైన బ్లాంకెట్స్ అయితే ఉన్నాయి కదా, ఇంకా ఆ బెడ్షీట్ జరగట్లేదండి, అదైతే లాగేస్తుంది. నేను వేస్తాలమ్మ వదిలేయన్నా కూడా వినట్లేదండి. నేను ఇన్ని పనులు చేశాను, ఇంక ఇదేగా లాస్ట్ పని, ఈ చివరి పని నేనే చేస్తాను అనేసి అయితే ఇంకా ఆవిడైతే ఇంకా వదలకుండా అయితే పని అయితే చేస్తుంది.
మా blessypapa పనులు అయితే కంప్లీట్ అయితే అయినాయండి. ఇంకా ఈ బెడ్షీట్ ఫోల్డ్ చేస్తే వర్క్ అంతా కంప్లీట్ అవుతుంది. ఇంకా వెళ్ళి ఫ్రెష్ అవుతుంది. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. ఈ వీడియో చివరి వరకు అయితే చూసేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends. Bye.